అధికారులు ఎవరైనా వచ్చినారండి? ఏం లేదండి, నేను కేసీ కెనాల్ గురించి మాట్లాడుతున్నా అంటే సగం నా జిల్లాలో అందరికీ అర్థమై ఉంటుంది దేని గురించి మాట్లాడుతున్నాను అనేది. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో శిల్పా వెంచర్ అనేది వేసి ఇప్పుడు కొన్ని సంవత్సరాలు అవుతుంది. దానికి ఎటువంటి పర్మిషన్స్ లేవు. ఆఖరికి కుడా నుంచి, మున్సిపాలిటీ దగ్గర నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎక్కడ కూడా ఒక పర్మిషన్ కూడా లేకుండా శిల్పా వెంచర్ అక్కడ కట్టడం జరిగింది. అది కూడా ఏంటి పర్మిషన్స్ అంటే ఎటువంటివి, కేసీ కెనాల్ వెళ్తుంది, ఆ కేసీ కెనాల్ని బూట్ చేసి దాని మీద వెంచర్ వేసి అది అమ్మేసుకున్నారు. అది అమ్మేయడం వల్ల ఇప్పుడేమవుతుందంటే అటుపక్క ఉన్న రైతులు దాదాపుగా ఏడు వేల ఎకరాలకి నీళ్లు రాక ఆ రైతులందరూ కూడా కొన్ని సంవత్సరాల నుంచి ఇబ్బందులు పడుతున్నారు. ఇది ప్రతిపక్షంలో ఉన్నప్పటి నుంచి కూడా దీని గురించి మేము పోరాటం చేస్తున్నాము. నా దగ్గర కొన్ని రిపోర్ట్స్ ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత కింద ఎంఆర్ఓ దగ్గర నుంచి ఎంఆర్ఓ గారు ఆర్డీఓ గారికి, ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి, కలెక్టర్ దగ్గర నుంచి principal secretary, principal secretary to minister, ఆఖరికి సీఎం ఆఫీస్ దగ్గర కూడా ఇవన్నీ వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి కింది వరకు ఎంక్వైరీ చేసి అన్ని రిపోర్ట్లు కూడా ఈరోజు నేను సేకరించడం జరిగింది. ఇప్పుడు ఏమవుతుందంటే ఈ కేసీ కెనాల్ ఏదైతే బూట్ చేశారో అసెంబ్లీ మొదలవుతుందనంగా నాకు రిప్లై వస్తుంది, ఏదైనా మీటింగ్కి నేను వస్తున్నాను అనంగా నాకు రిప్లై వస్తుంది. అంతేగాని ఇంతవరకు సంవత్సరం అవుతుంది, అసెంబ్లీలో దీని గురించి మూడు సార్లు మాట్లాడినాను, ఇంతవరకు ఆ శిల్పా వెంచర్ ఎవరైతే వేశారో వాళ్ళ మీద ఒక్క యాక్షన్ కూడా తీసుకోలేదు. నేను ఇవన్నీ కూడా నేను కలెక్టర్ గారితో కూడా మాట్లాడాను, తను కూడా వెంటనే స్పందించి నాకు అన్ని విధాలుగా ఎంక్వైరీ చేయించమని కింద వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అన్ఫార్చునేట్గా మా జిల్లా మంత్రులు రాలేదు, కానీ మంత్రి గారు ఉన్నారు కాబట్టి భరతన్నకు కూడా మేము ఒకటే తెలియజేసుకుంటున్నాం. ఇది ఏదైతే వెంచర్ ఉందో సీఎం ఆఫీస్ నుంచి టేక్ సివియర్ యాక్షన్ అంటే ఎటువంటి వాళ్ళ మీద, కేవలం వెంచర్ వేసే వాళ్ళ మీదే కాదు, స్పెక్టేటర్స్గా ఉండిపోయిన వాళ్ళు, అంటే అధికారులు ఎవరైతే చూస్తూ ఉండిపోయి ఎటువంటి యాక్షన్ తీసుకోవాలో దీన్ని అడ్డుకోలేదో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోండి అని చెప్పి సీఎం ఆఫీస్ నుంచి రావడం జరిగింది. ఎస్సీ గారు రాలేదండి? ఎస్సీ గారు మీకు బాగా తెలుసు, మీరు గత ప్రభుత్వంలో ఈగా పనిచేస్తున్నారు కదండి, మీకు చాలా ఐడియా ఉంటుంది.
అవును మేడం, వన్ ఇయర్ పనిచేసాను
ఎందుకంటే మీరు మీ you are one of the spectator, కరెక్టే కదండి?
madam.
ఈరోజు మీ అసలు యాక్చువల్లీ ఈ సబ్జెక్ట్ కోసమే వచ్చినా నేను. మీరు దీని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు, వీళ్ళ మీద కేసులు పెడుతున్నారా లేదా? ఎందుకంటే ఇప్పుడు ఏమవుతుందంటన్నా, వీళ్ళు డిపార్ట్మెంట్ మేము ఎక్కువ ప్రెషర్ పెట్టడం వల్ల ఒక రిప్లై వచ్చింది, ఏమని, డెమాలిష్ చేసేసేయండి అని. డెమాలిష్ చేయడం వల్ల అక్కడ ఎవరైతే అమాయకంగా శిల్పా వెంచర్ ఏదో చాలా గొప్ప వెంచర్ అని చెప్పి ఇల్లు కట్టుకున్న వాళ్ళు ఇప్పుడు వాళ్ళని డెమాలిష్ చేయమని చెప్పి చాలా ఈజీగా చెప్పేస్తున్నారు. దానికి చెడ్డ పేరు ఎవరికి వస్తుంది? వెంటబడి డెమాలిష్ నేను తెప్పించినట్టు అవుతుంది. మేము అడిగేది ఏంటంటే they have to pay compensation as per Supreme Court orders ప్రకారంగా కూడా ఎవరైతే ఈ విధంగా వెంచర్లు వేసి ఇచ్చేసారో వాళ్ళు కాంపెన్సేషన్ కట్టించమని చెప్పి కూడా సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఉంది. అండ్ ఎస్సీ గారు ఇంకొకటి, సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఎవరైతే ఈ విధంగా ఎంక్రోచ్మెంట్స్ చేసి ఎస్సీ వాళ్ళు ఎవరైనా యాక్షన్ తీసుకోకపోతే టేక్ యాక్షన్ ఆన్ ఎస్సీ అని చెప్పి సుప్రీంకోర్టు ఆర్డర్స్ వచ్చినాయి. సో మీరు బలవుతారు ఇందులో. మీరు మీ ఉద్యోగాలు కాపాడుకోవాలనుకున్నా, మీరు వాళ్ళని కాపాడుకోవాలనుకున్నా, మీరు ఏంటనేది డిసైడ్ చేసుకోవాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వాళ్ళకి నేను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే this has become a joke. ఒక ఎమ్మెల్యేగా మూడు సార్లు నేను అసెంబ్లీలో మాట్లాడిన తర్వాత కూడా ఇంతవరకు ఒక ఎంక్వైరీ కూడా వాళ్ళు చేయలేదు. మేము వెంట పడితే కానీ, పదే పదే వెంట పడితే కానీ ఎంక్వైరీ రావట్లేదు. అండ్ ఇప్పుడు అసెంబ్లీ స్టార్ట్ అవ్వక ముందు if you are not, మీరు అంటే ఇప్పుడు మీరు చేసేదానికి లేదు, మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్కి రాయాలి. మీరు ఒక రెవెన్యూ డిపార్ట్మెంట్కి కంప్లైంట్ రాసి ఈ క్రిమినల్ కేసు కట్టకపోతే డెఫినెట్గా నేను రెండు వందల మంది రైతులతో ఆ శిల్పా వెంచర్లో తెలియక కట్టు కట్టుకున్న వాళ్ళందరితో కూడా పిల్లేపిస్తాను. అది కూడా ఏంటి, అధికారులు ఎవరైతే దీన్ని యాక్షన్ తీసుకోలేదో వాళ్ళందరి పేర్లు మెన్షన్ చేసి పిల్లేయాల్సి వస్తుంది. దయచేసి అంత దూరం తీసుకురాకుండా అసెంబ్లీ మొదలవ్వక ముందే వీళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే ఇది ఏమైపోతుందంటే ఏడు వేల ఎకరాలకి నీళ్లు రాకుండా ఒక వెంచర్ ఆపేస్తున్నారంటే that is not a small thing. So దయచేసి మీరు అది యాక్షన్ తీసుకోవాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా మొన్న నీళ్లు వదిలినారు. మాకు ఏమైపోయిందంటే ఆళ్లగడ్డ చివరి ప్రాంతం, ఆళ్లగడ్డ is island, నీళ్ళు అన్ని పైన వాడుకున్న తర్వాత కూడా కిందికి రావు. మాకు మొన్న జరిగిన ప్రాబ్లం నాకు తెలిసి గత కొన్ని సంవత్సరాలు ఎప్పుడు కూడా జరిగిండవు. చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురాలేకపోయినాం. అసలు గతంలో నేను మంత్రిగా ఉన్నప్పుడు చాలా అంటే చాలా తక్కువ వర్షాలు పడినాయి. అసలు నీళ్ళే లేకున్న టైంలో కూడా చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకురాగలిగినాం. ఇప్పుడు మొన్న నీళ్లు ఉండి కూడా సరిగ్గా వీళ్ళు ప్లానింగ్ లేకపోవడం వల్లనో, రెగ్యులైజేషన్ సరిగ్గా చేయకపోవడం వల్లనో చాలా ఇబ్బంది పడాల్సి వచ్చింది. చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకొచ్చేంత వరకు కేసీ కెనాల్ డెఫినెట్గా దీని మీద వర్కౌట్ చేయాలా. మీరు చాలా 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 ఈజీగా తీసేసుకుంటారన్న నేను గతంలో కూడా వీళ్ళందరితో నేను మాట్లాడిన మాట్లా చాలా సందర్భాల్లో మాట్లాడి వీళ్ళకి చాలా గట్టిగా వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు యాక్షన్ తీసుకోకపోతే మాత్రం నేను కలెక్టర్ గారికి రిటర్న్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి దయచేసి వాళ్ళని జాగ్రత్తగా ఇవన్నీ రెగ్యులైజేషన్ చేసుకోవాలని చెప్పి కూడా సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అంతేకాకుండా టీజీ తెలుగుగంగ మాకు చాలా పెద్ద ప్రాబ్లం. తెలుగుగంగ ఇప్పుడు ఏమైపోతుందంటే కళ్ళ ముందున నీళ్లు పోతున్నా కూడా మేము వాడుకోలేని పరిస్థితి. మాకు డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ లేవు. గత కొన్ని సంవత్సరాలు నాకు తెలుసు ఆల్మోస్ట్ ఒక డెకేడ్ అయిపోయి ఉంటుంది. డిస్ట్రిబ్యూషన్ ఛానల్స్ కట్టడానికి టెండర్లు పిలిచినారు. ఆ టెండర్లు ఇంతవరకు దాన్ని క్యాన్సిల్ చేయట్లేదు, వాళ్ళతో పని చేయించుకోలేదు. అట్లే ఆగిపోవడం వల్ల కొన్ని వంద వేల ఎకరాలకి తెలుగుగంగ కింద మాకు ఆయకట్టు కింద నీళ్లు రావట్లేదు. అండ్ ఇది ఇందులో విచిత్రం ఏంటంటే మేడం, కేసీ కెనాల్ రెండు జిల్లాలకి, కర్నూలు కడప వస్తుంది. ఈ రెండు జిల్లాలో అందరికన్నా ఎక్కువ ఆయకట్టు ఉండేది ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ, అందరికన్నా తక్కువ నీళ్ళు వచ్చేది ఆళ్లగడ్డ కాన్స్టిట్యున్సీ. సో దయచేసి అధికారులు, కలెక్టర్ గారు, చైర్మన్ గారు, మీరు అందరూ కూడా దృష్టి పెట్టి, మంత్రి గారు దృష్టి పెట్టి చివరి ఆయకట్టు వరకు నీళ్లు తీసుకొచ్చే విధంగా అధికారులు కంపల్సరీ ఫీల్డ్ మీద ఉండి తీరాలా. ఫీల్డ్ మీద ఎవరు తిరగట్లేదన్నా? మేము మేము ప్రెషర్ పెట్టి, మేము ఎమ్మెల్యేలుగా మంత్రులుగా మేము తిరిగి చేస్తే కానీ అధికారులు ఫీల్డ్ మీదకి రావట్లేదు. లస్కర్లతో ప్రాబ్లం, లస్కర్లు రావట్లేదు, పాపం వాళ్ళ ప్రాబ్లం.